దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July ఏడు. అయితే అతనికి ప్రత్యుత్తరమియ్యవద్దని రాజు సెలవిచ్చియుండుట చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తరమియ్యక ఊరకొనిరి. యెషయా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. పదమూడవ శిఖరము. అష్షూరు రాజు గొప్ప సైన్యముతోనూ ఆయుధములతోనూ యూదా నగరముల మీదికి యుద్ధమునకు వచ్చి ప్రాకారములు గల అనేక పట్టణములను పట్టుకొని ఉండెను. కావున అతడు గర్వించి బహుగా డంబములు పలికెను. ఎనిమిదవ వచనము. నిశ్చయముగా తనకు విజయము కలుగునని నమ్మి అతడు ఆ విధముగా గర్వముతో మాట్లాడెను. మన మీదికి కూడా శత్రువు భయంకరమైన వరద వలె వచ్చును. విజయము పొందెదమను నిరీక్షణ లేదనుకొని మనము కృంగిపోవచుందుము. శత్రువు వారి మీదికి వచ్చి వారిని బెదిరించినప్పుడు రాజైన హిజ్కియా తన ప్రజలతో అతనికి ప్రత్యుత్తరమియ్యవద్దు, ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము అని చెప్పెను. రాజు కూడా జవాబివ్వకుము అని చెప్పుచున్నాడు. అదే మన ఆయుధము. శత్రువును జయించుటకు లోక సంబంధమైన ఆయుధములు మనకు అక్కరలేదు. లోక సంబంధమైన ఆయుధములను ఉపయోగించుట ద్వారా అపవాదిని జయించెదమని కొందరనుకొని మోసపోయి ఉన్నారు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనము. దానికి బదులు ఎంతో మౌనముగా ప్రభువు యొద్ద కనిపెట్టుట ద్వారా మనము జవాబు పొందగలము. ప్రభువు ఇట్లు అనుచున్నాడు, అపవాదిని జయించుటకై లోక సంబంధమైన ఆయుధములను వాడవద్దు. మోకాళ్ల మీదికి వచ్చి దేవుని స్వరము వినుట నేర్చుకొనినప్పుడు శత్రువును ఎలాగ ఓడించవలెనో మనకు ఆయనే తెలియజేయుదునని చెప్పుచున్నాడు. శత్రువు ఏ రీతిగా నీ మీదికి లేచినప్పటికీ విశ్వాసముతో ఈ రీతిగా ప్రార్థించవలెను. ప్రభువా, నీ బలము నీ విజయము మీద నేను ఆధారపడుచున్నాను. నా ఆయుధములను ఎలాగ ఉపయోగించవలెనో దయచేసి నేర్పము. నిన్ను ప్రోత్సహించి బలపరుచుటకు ప్రభువు ఏదో ఒక విధానములో కొన్ని లేఖన వచనములను నీకిచ్చును. ఆ కొన్ని వచనముల ద్వారా అపవాది ఏ రీతిగా ఓడించబడునో అది చూచుట నీకెంతో ఆశ్చర్యమనిపించును. నీవు ఒక శోధన గుండా వెళ్ళుచున్నప్పుడు బైబిలు చదువుచుండగా ప్రభువు నీతో మాట్లాడును, లేదా ఏదో ఒక వచనము నీకు జ్ఞప్తికి వచ్చును. ఆ రీతిగా ప్రభువు నిన్ను బలపరుచును. శత్రువును జయించుటకు ఇంకొక ఆయుధము దేవుని సమాధానము. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనము. అందువలన ఆ సమాధానమును కాపాడుకొనుటకు మనము ప్రయాసపడవలెను. దేవుని స్వరమును వినుట ద్వారానే ఈ అంతరంగిక సమాధానము ఇవ్వబడును. శత్రువు వరద వలెను, గర్జించు సింహము వలెను, వెలుగుదూత వలెను వచ్చినప్పుడు ఈ సమాధానము కలిగి ఉండుట ద్వారా మాత్రమే మనము జయించగలము.